హలో ఎవ్రీవన్, ఈరోజు మనము ఉసిరికాయతోటి ఊరగాయ అంటే నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ముందుగా అందుకు కావాల్సినవి నేను శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్న ఉసిరికాయలు నేను అరకిలో తీసుకున్నాను. అలానే పసుపు, కారం, ఉప్పు, నూనె, వెల్లుల్లి అంటే ఒక రెండు పెద్ద సైజువి ఒలిచి పెట్టుకున్నాను. నిమ్మరసం ఒక ఆరు కొంచెం పెద్ద సైజు కాయలు అన్నమాట తీసుకున్నాను. అలానే మెంతులు, జీలకర్ర పొడి ఒక స్పూన్ మెంతులు అయితే రెండు స్పూన్లు జీలకర్ర వేయించి దోరగా వేయించి తీసుకున్న పొడి చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండ్లి పెట్టుకుందాం. ఇందులో మనం తీసుకున్న ఆయిల్ ఉంది కదా, ఒక కప్పు, మనకి అదే సరిపోతుంది మొత్తానికి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము. ఇందులో ఇప్పుడు మనము ఆ కడిగి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదండి, అవి కొన్ని కొన్నిగా వేయించుకో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కావాలంటే ఆ ఉసిరికాయలకి మీరు చిన్నగా ఘాట్లు కూడా పెట్టుకోవచ్చండి, నేనైతే ఏం పెట్టలేదు. బాగా మంచిగా లోపలికి ఉప్పు కారం పడతాయని కానీ, లేదా వేగడానికి తొందరగా ఈజీగా ఉంటుందని అలా పెట్టుకుంటుంటారు. నేనైతే ఏం పెట్టలేదు. ఇలా కొన్ని కొన్ని వేసుకోవాలి. ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. హైలో పెట్టుకుంటే త్వరగా పైన మనకి ఉసిరికాయలు అనేది రంగు మారితే లోపల మాత్రం ఉడకదండి. అందుకే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఇవి సరిపోతాయి. నేను రెండు సార్లకు వేసుకుంటాను, నాకు ఒకసారికి ఇలా వచ్చాయి. మెల్లగా మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. నేను ఫ్రై చేసుకునేది ఎలా అంటే, అది మనము ప్రెస్ చేస్తే గింజ నుంచి మనకి ముక్క అనేది విడిపోతుంటే చాలండి. మొత్తం టోటల్ గోల్డెన్ బ్రౌన్ కలర్ ఏం రావాల్సిన అవసరం లేదు. గింజ నుంచి మనకి ఆ ఉసిరికాయ ముక్క అనేది విడిపోతుంటే సరిపోతుంటుంది. ఇలా ఒకటి తీసుకొని ప్లేట్లో వేసుకొని ఇలా ప్రెస్ చేసామంటే చూడండి ఇలా విడిపోతుంది కదా, చాలు. ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది. ఇంకా ఇవి తీసేసుకొని పక్కన ప్లేట్లో పెట్టుకొని మిగిలిన ఉసిరికాయలు వేసుకొని ఇలానే వేయించుకుందామండి.
ఇప్పుడు ఆ మిగిలిన ఉసిరికాయల్ని కూడా కొన్ని కొన్ని వేసుకుంటూ, ఒకేసారి మొత్తం వేస్తే నూనె వేగుతుంది కదండి, అలా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. అంతే, ఇవి కూడా వేగిపోయాయి. ఇలా అన్నీ తీసుకొని కొంచెం వేడి చల్లారేంత వరకు పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ ఆపేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది ఇంకా అలానే వేడిగా ఉంటుంది కదా, ఇందులోనే మనము ఊరగాయకి పోపు వేసేసుకుందాం. నేను పావు టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర వేస్తున్నాను. అలానే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేస్తానండి. ఒక ఐదారు వేసాను. ఇవి పచ్చడిలో మనకి టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు మధ్యలో అలాగా. ఈలోపు మన ఉసిరికాయలు చల్లారిపోయినాయి. నేను వెల్లుల్లిని ఇలా చిన్న రోలులో వేసుకొని క్రష్ చేసి పెట్టుకున్నాను. కావాలంటే మిక్సీకైనా వేసుకోవచ్చు, నేనైతే ఇలా దంచి పెట్టుకున్నాను. అది ఉసిరికాయలో వేసేసుకుందాం. నేను చల్లగైన తర్వాతే చేస్తున్నాను. వేడిగా ఉన్నప్పుడు చేస్తే మన కారం అనేది రంగు చేంజ్ అవుతుంది, అంటే బ్లాక్ కలర్కి వస్తుంది ఊరగాయ. కాబట్టి ఎప్పుడు కూడా పచ్చళ్ళు వేడి మీద ఏది కూడా చేసుకోకూడదు, కొంచెం రూమ్ టెంపరేచర్కి వచ్చిన తర్వాతే. ఇప్పుడు మనం తీసుకున్న నిమ్మరసం కూడా వేసేసాను. ఇప్పుడు ఉప్పు నేను ఈ చిన్న టీ గ్లాస్తో తీసుకుంటున్నానండి, అది కూడా కొంచెం వెలితిగా తీసుకున్నాను.
ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాం. ఇప్పుడు అదే చిన్న గ్లాస్తో పై వరకు కారం తీసుకుంటున్నాను. ఈ మెంతులు జీలకర్ర పౌడర్ కూడా ఒక టీ స్పూన్. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్స్ అయ్యేలాగా, ఆ నిమ్మరసంలో ఉప్పు కారం అన్నీ మంచిగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ అయింది కదా. ఇందులో మనం ఇందాక కాగబెట్టి పెట్టుకున్న ఆయిల్ ఉంది కదా, చల్లగా అయిన తర్వాత అది కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోవాలి. మీకు పచ్చడిలో గ్రేవీ ఎక్కువ కావాలి అంటే లెమన్ జ్యూస్, అదే నిమ్మరసం బా ఎక్కువ వేసుకొని దానికి తగ్గట్టు ఉప్పు కారం వేసుకుంటే గుజ్జు ఎక్కువగా వస్తుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇది మనకి ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక త్రీ డేస్ అలా బయట పెట్టేసుకొని తినేసేయచ్చు. మన ఉసిరికాయ ఊరగాయ రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ పచ్చళ్ళు అనేవి ఎప్పుడు కూడా ఇట్లా ఎయిర్ టైట్ గాజు వాటిలో నిల్వ చేసుకుంటే చాలా రోజులు మంచిగా ఉంటాయి.